పురుషాధిక్య ప్రపంచంలో ఇప్పటి వరకు విసుగు చెందిపోయినటువంటి మహిళామణులు నిద్రలేచారో ఏమో తెలియదు కానీ గత కొన్ని రోజులుగా చూస్తున్నటువంటి సంఘటనలు చూస్తుంటే అదే నిజమేమో అనిపిస్తుంది. ఇక ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే పెళ్లి చేసుకోవడానికి భయపడిపోతున్నాడు మగవాడు. పెళ్ళి అయినటువంటి భర్తలు కూడా చాలామంది భయపడిపోతున్నటువంటి పరిస్థితులు, కాపురం చెయ్యాలంటేనే భయపడే పరిస్థితి. ఎందుకంటే గతసారి మనం చూసినటువంటి పరిస్థితులు ఉత్తర భారతదేశం అని లేదు, దక్షిణ భారతదేశం అని లేదు, మొత్తం దేశమంతటా ఒకేలా ఉన్నారు. పెళ్లిళ్ళు చేసుకోవడం, భర్తలు చంపేయడం, ఇలాంటి పరిస్థితులు. ఇప్పుడు పూణేలో ఒక సంఘటన జరిగింది. అదేంటంటే రెండు వేల పదమూడులో ఇద్దరికి పెళ్ళి అయింది. రెండు వేల పదిహేను రెండు వేల పద్నాలుగు వరకు ఇద్దరు బాగానే ఉన్నారు. అది కూడా ఒక ఆరేడు నెలలే. ఆ తర్వాత ఇక అప్పటి నుంచి కూడా అతన్ని అనుమానించడం మొదలుపెట్టింది. వేరే మహిళతో శృంగారం చేస్తున్నాడు, లైంగిక సంబంధం పెట్టుకున్నాడు అంటూ అతన్ని అనుమానించడమే కాకుండా తన దగ్గరికి రానివ్వలేదు. తన దగ్గరికి రానివ్వకుండా కుటుంబ సభ్యుల ముందు, స్నేహితుల ముందు, ఉద్యోగుల ముందు, అందరి ముందు అవమానించడం మొదలుపెట్టింది. ఇలాంటి పరిస్థితుల్లో అతడు రెండు వేల పదిహేనులో నాకు విడాకులు కావాలి, నా భార్య నన్ను నమ్మడం లేదు కాబట్టి నాకు విడాకులు ఇచ్చేయండి అని పూణే ఫ్యామిలీ కోర్టులో ఆయన పిటిషన్ దాఖలు చేస్తే అందుకు మొత్తం ఇరు వర్గాల వాదనలు విన్న తర్వాత ఆ కోర్టు వీళ్ళకి విడాకులు మంజూరు చేసింది. దాన్ని సవాల్ చేస్తూ ఈ భార్య ఏం చేసిందంటే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అక్కడ హైకోర్టు వీళ్ళని పరిశీలించిన తర్వాత అమ్మాయి మానసిక స్థితి చూసి ఇలాంటి వ్యక్తితో అతను గనక కాపురం చేస్తే వాడి జీవితం ఇంకా జీవితాంతం నరకమే అని భావించినటువంటి హైకోర్టు కూడా సమర్థించి, భార్య తనతో శృంగారం చేయనప్పుడు వేరే మహిళతో శృంగారం చేస్తున్నాడు అని అనుమానించినప్పుడు విడాకులు ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు శృంగారము చేయక వేరే మహిళతో శృంగారం చేస్తాడని అనుమానిస్తే నువ్వు ఎటువంటి ఆధారాలు చూపించకుండా నీది మనసులో ఏదో మెదిలిందని దాన్ని అవమానంగా చూసి నువ్వు అనుమానిస్తే అతని జీవితం ఏమవుతుంది? నువ్వు ప్రూఫ్స్ తీసుకురా, వీళ్ళిద్దరికీ లైంగిక సంబంధం ఉందని నువ్వు అనుమానించకుండా నువ్వు ప్రూఫ్స్ తీసుకొస్తే నమ్ముతాం. కానీ నువ్వు అనవసరంగా అతన్ని అవమానించి అనుమానించి నరకం చూపించి మళ్ళీ నీ దగ్గరికి రానివ్వకుండా, నువ్వు దగ్గరికి రానిస్తే కదా అతను వేరే మహిళల వైపు వెళ్ళడు. ఒకవేళ వెళ్ళాడన్నా సరే తప్పే అయినా సరే, కానీ ఏది ఆధారం ఏది అనేది మహారాష్ట్ర హైకోర్టు యొక్క ఉద్దేశం. నిజానికి ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా ఏం చెప్పే, ఇద్దరికి మహిళకి పురుషుడికి ఇష్టమైతే అది ఎవరైనా సరే, వివాహమైనా వివాహం అవ్వకపోయినా మేజర్లు అయితే చాలు, వాళ్ళిద్దరు లైంగిక సంబంధాన్ని తప్పు పట్టడానికి లేదని చెప్తుంది. కాబట్టి ఇప్పుడు హైకోర్టు చెప్పిన దాంట్లో తప్పేముంది? ఇలాంటి పరిస్థితులు ఏ భర్తకి రాకూడదు కాబట్టి మేము విడాకులు ఇస్తామంటున్నారు. ఆల్రెడీ సుప్రీంకోర్టు చెప్పినటువంటి ఎవరైనా సరే శృంగారం చేసుకోవచ్చు, దీనికి ఎటువంటి కేసు లేదండమే చండాలం. ఇంకా చండాలం అయిపోయింది. భారతదేశం కూడా పాశ్చాత్య సంస్కృతిలోకి వెళ్ళిపోతుంది. వ్యభిచార కుంపట్లో మీరు మునిగిపోండి అని చెప్తుంది సుప్రీంకోర్టు. ఇంతకుముందు కూడా అదే చెప్పింది సుప్రీంకోర్టు. లేకపోతే భార్యాభర్తలు ఎవరితోటైనా ఎవరైనా తిరగొచ్చంట, ఇష్టమైతే చాలు అంట, దానికి కేసు లేదంట. సో ఇప్పుడు మద్రాస్ హైకోర్టు చెప్పిన దాంట్లో నేనేం తప్పు పట్టడం లేదు, కానీ ఇంకా ఈ భార్య చేస్తున్నటువంటి అనుమానానికి విలువ ఎక్కడ ఉంటుంది? ఆవిడ చేసింది తప్పే, కోర్టులు కూడా అలాగే ఉన్నాయి దరిద్రంగా, ఈ వ్యవస్థ అలాగే ఉంది దరిద్రంగా.